నాతో చెప్పాలి, నాతో ఫేస్ టు ఫేస్ చెప్పాలి. యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదువని
యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదు అని నీవు నీ దాసుడునైన కుమారరాజా అనే నేను
నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావు.
నాకు సెలవిచ్చుచున్నావు.
నీవు దేవుడవు కనుక నీ మాట సత్యమే.
నీవు దేవుడవు కనుక నీ మాట సత్యమే.
దయచేసి నీ దాసుడనైన కుమార్ రాజాను నేను నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
దయచేసి నీ దాసుడనైన కుమార్ రాజా అనే నేను నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్టుగా దానిని ఆశీర్వదించుము.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చు సెలవిచ్చి ఉన్నావు.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు.
నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక.
దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
Amen, amen, amen.
Hallelujah.
Thank you.
ఇది మీరు నమ్మండి.